నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. tirumalaladdu ప్రసాదంలో కల్తీ జరిగిందనే ఆరోపణల నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు తాజాగా కీలక ఆదేశాలు జారీ చేసింది. ఐదుగురు సభ్యులతో కూడిన స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం విశేషం. ఈ ఐదుగురు కమిటీలో ఇద్దరు cbi అధికారులు, అట్లాగే ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు, ఒక సీనియర్ ఫుడ్ అధికారి ఉంటాడని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం విశేషం. ఈ సుప్రీంకోర్టు ఆదేశాలు ఎందుకు వచ్చాయో మనందరికీ తెలుసు. ముందుగా tirumalaladdu ప్రసాదంలో కల్తీ జరిగిందని సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోపణలు చేయడం, ఆ తర్వాత నిజాలు నిగ్గు తేలుస్తానంటూ సిట్ బృందాన్ని ఏర్పాటు చేసినారు. అయితే ఈ సిట్ బృందం ఎవరైతే ఆరోపణలు చేశారో ఆయనే నియమించారు కాబట్టి ఇందులో పారదర్శకత ఉండదు, స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేయాలి, లేదంటే cbi supreme court పర్యవేక్షణలో జరిగేలా ఆదేశాలు ఇవ్వాలంటూ వైవి సుబ్బారెడ్డి గారు, అట్లే సుబ్రహ్మణ్య స్వామి గారు, మరికొందరు సుప్రీంకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. ఇప్పటికే ఒక దఫా సుప్రీంకోర్టు విచారణ పూర్తి చేసింది, రెండో దఫా ఇవాళ జరిగింది. ఈ సందర్భంగా ఈ కేంద్ర ప్రభుత్వ తరపు న్యాయవాదిని కూడా మీ అభిప్రాయం ఏంటని అడిగితే తుషార్ మెహతా కేంద్ర ప్రభుత్వం తరపున వాదిస్తున్న సంగతి తెలిసిందే. ఈ tirumalaladdu ప్రసాదం కల్తీ విషయమై తేల్చడానికి సిట్ అనేది సరిపోదని, కేంద్ర ప్రభుత్వ అజమాయిషీ ఉండాలని ఆయన చెప్పారు. దీంతో సుప్రీంకోర్టు cbi అధికారులను, ఇద్దరు రాష్ట్ర ఉన్నతాధికారులను, ఒక ఫుడ్ సేఫ్టీ అధికారిని నియమించడం విశేషం. స్వతంత్ర కమిటీ అని సుప్రీంకోర్టు చెప్పడం, అట్లాగే విచారణ అంతా కేంద్ర ప్రభుత్వ పర్యవేక్షణలో జరుగుతుండడంతో ఈ నిజానిజాలు వెలికి వస్తాయని అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సిట్టు రద్దు కావడం, అలాగే కేంద్ర ప్రభుత్వం పర్యవేక్షణలో అందరూ కోరుకుంటున్నదే జరగడంతో ఒక హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. మా కంటెంట్ నచ్చినట్టయితే మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.